నేను ఆ జాగనే తప్పకుండా జాగనే పక్క.
నా పిల్లలకు మటుకము నాకు ఆ జాబ్ వచ్చిందంటే ఏ గవర్నమెంట్ అడగలేదు, కలెక్టర్లనే అడిగిన. కలెక్టర్లు మారిపోతుండ్రు కానీ జాగా ఇస్తారు.
పర్వాలేదు, అప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి మారి చేపిస్తాను.
మీ పుణ్యాన ఇల్లు కట్టుకున్నా, కోట్లు అంటే నేను చూడలే, లక్షలు కూడా చూడలే, లక్షలు కూడా చూడలే.
కాదు కాదు,
నేను వరంగల్, కరీంనగర్, హైదరాబాదు హైదరాబాద్ హైదరాబాద్ పద్నాలుగు ఏళ్ళు మట్టి పని చేసి బతికిన.
నీలాంటి వాడు ఆ మాట ఓకే.
కాకతీయ కాలువకు బొగ్గులు వచ్చినాయి. కాకతీయ కాలువకు నూట యాభై రూపాయలకు ఒక నెల మోసినాం. కాకతీయ కాలువకు కాకతీయ కాలువ మెలకులకి నా కష్టం చేసి బతికిన. చాలా ఘోరంగా ఉందా. మీ దండం పెడతా, అయ్య పుణ్యాన నాకు పేరు వచ్చింది. నాకు కళాకారునిగా కాను నేను అడుకుని పిచ్చగానే అయిపోయినా. కానీ నా పరిస్థితి
నేను ఆ జాగనే తప్పకుండా జాగనే పక్క.
నా పిల్లలకు మటుకము నాకు ఆ జాబ్ వచ్చిందంటే ఏ గవర్నమెంట్ అడగలేదు, కలెక్టర్లనే అడిగిన. కలెక్టర్లు మారిపోతుండ్రు కానీ జాగా ఇస్తారు.
పర్వాలేదు, అప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి మారి చేపిస్తాను.
మీ పుణ్యాన ఇల్లు కట్టుకున్నా, కోట్లు అంటే నేను చూడలే, లక్షలు కూడా చూడలే, లక్షలు కూడా చూడలే.
కాదు కాదు,
నేను వరంగల్, కరీంనగర్, హైదరాబాదు హైదరాబాద్ హైదరాబాద్ పద్నాలుగు ఏళ్ళు మట్టి పని చేసి బతికిన.
నీలాంటి వాడు ఆ మాట ఓకే.
కాకతీయ కాలువకు బొగ్గులు వచ్చినాయి. కాకతీయ కాలువకు నూట యాభై రూపాయలకు ఒక నెల మోసినాం. కాకతీయ కాలువకు కాకతీయ కాలువ మెలకులకి నా కష్టం చేసి బతికిన. చాలా ఘోరంగా ఉందా. మీ దండం పెడతా, అయ్య పుణ్యాన నాకు పేరు వచ్చింది. నాకు కళాకారునిగా కాను నేను అడుకుని పిచ్చగానే అయిపోయినా. కానీ నా పరిస్థితి
నేను ఆ జాగనే తప్పకుండా జాగనే పక్క.
నా పిల్లలకు మటుకము నాకు ఆ జాబ్ వచ్చిందంటే ఏ గవర్నమెంట్ అడగలేదు, కలెక్టర్లనే అడిగిన. కలెక్టర్లు మారిపోతుండ్రు కానీ జాగా ఇస్తారు.
పర్వాలేదు, అప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి మారి చేపిస్తాను.
మీ పుణ్యాన ఇల్లు కట్టుకున్నా, కోట్లు అంటే నేను చూడలే, లక్షలు కూడా చూడలే, లక్షలు కూడా చూడలే.
కాదు కాదు,
నేను వరంగల్, కరీంనగర్, హైదరాబాదు హైదరాబాద్ హైదరాబాద్ పద్నాలుగు ఏళ్ళు మట్టి పని చేసి బతికిన.
నీలాంటి వాడు ఆ మాట ఓకే.
కాకతీయ కాలువకు బొగ్గులు వచ్చినాయి. కాకతీయ కాలువకు నూట యాభై రూపాయలకు ఒక నెల మోసినాం. కాకతీయ కాలువకు కాకతీయ కాలువ మెలకులకి నా కష్టం చేసి బతికిన. చాలా ఘోరంగా ఉందా. మీ దండం పెడతా, అయ్య పుణ్యాన నాకు పేరు వచ్చింది. నాకు కళాకారునిగా కాను నేను అడుకుని పిచ్చగానే అయిపోయినా. కానీ నా పరిస్థితి.